రాజు! అబ్బా అబ్బా, ఏమిటి కొత్త కారు? అవును, ఏమిటి వేషంతా మార్చేశా? ఏదైనా కొత్త సెటప్పా?
మీరు?
మీరా? ఏంటి తిక్కు తిక్కుగా ఉందా, లేక ఏదైనా డబుల్ యాక్షన్ చేస్తున్నావా?
నిజమే, చాలా ఆశ్చర్యంగా ఉంది. You are just like me.
ఓయ్
అవును, నాకు నిజంగానే ఓ చిన్న సెటప్ ఉంది. తర్వాత వస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు.
తొందరగా రా, కార్లు దింపకూడదా ఏంటి?
నాకు వేరే పని ఉంది.
గొప్ప కారు.
గురుడు వెళ్ళిపోయినట్టున్నాడు. రే నాగరాజు, యాక్షన్ చించేయాలా పదా. ఓరే బాబోయ్, ఆటో బళ్ళు తోలేం కానీ ఇలాంటి బళ్ళు ఎప్పుడూ తోలలేదు. ఏదైనా యాక్సిడెంట్ అయితే.
సార్.
ఎవడు? మేనేజరా? ఓ పెద్దనా, దా దా.
అమ్మయ్యా, thank God. మీరు ఈ పాటి ఫ్లైట్ ఎక్కిస్తుంటారనుకున్నాను.
ఫ్లైట్ ఎక్కలా, కారు ఎక్కుతా.
మీరు వెళ్ళిన 10 నిమిషాలకి కోయంబత్తూరు నుంచి ఫోన్ వచ్చింది.
ఏమని?
అదే అక్కడ మీటింగ్ క్యాన్సిల్ అయింది.
అవును, ఇప్పుడు ఏంట?
అదే సార్, మీరు ఇంకా కోయంబత్తూరు వెళ్ళాల్సిన అవసరం లేదు.
అదేంటయ్యా, కోయంబత్తూరు వెళ్ళాలని కదా నాకు చెప్పారు.
అవును సార్ చెప్పారు, కానీ మీటింగ్ క్యాన్సిల్ అయిందిగా, అని చేత ఆఫీస్కి వెళ్దాం పదండి. పదండి సార్.
ఇదేంటి పెద్ద ఆయన పొద్దునే ఇలా భయపెడతారేంటి?
అదే సార్, రోజు ఆఫీసులో మిమ్మల్ని విష్ చేయటం మామూలేగా.
అయితే మాత్రం ఇలా మేకలా అరిస్తే నేను భయపడతా. అందుకని ఇదిగో ఇదిగో చూడండి, మీరు సినిమా హాల్లో చూడల్లా సైలెన్స్ అని, అలాగే మీరు అందరూ ఆఫీసులో కూడా నిశ్శబ్దంగా ఉండాలి. ఇలా అరిస్తే మటుకు నేను ఒప్పుకోను అంతే. అందరూ కూర్చోండి, పనులు చూసుకోండి. రా పెద్దనా.
హలో,
ఏ ఊరు మంది?
కాకినాడండి.
అయ్యో, మా ఊరు పక్కనే. ఎప్పుడు సెకండ్ షో బుకింగ్ దగ్గర కనపడలేదు, రావా అటు?
వెళ్తుంటానండి.
ఆహా, ఎప్పుడు కనపడకపోతేను. ఈసారి టికెట్ దొరకలేదనుకో నాకు చెప్పు, నేను ఫ్రీగా ఇప్పిస్తా.
Thank you.
Sir.
ఇదిగో పెద్దనా, ఆ అమ్మాయి గొడ్లేంటి, ఆ వాలకం ఏమిటి? అలాంటి గొడ్లు వేసుకొస్తే ఆఫీస్లో మిగతా అంతా పాడైపోరు. నా మటుకు నాకే ఒళ్ళంతా చెంచలాడిపోతుంది. రేపటి నుంచి మంచి బట్టలు వేసుకురావాలని చెప్పండి.
అలాగే సార్, కొత్త చీరల కోసం డిజైన్స్ రెడీగా ఉన్నాయి, మీరు వెళ్ళి మీ గదిలో కూర్చోండి, తీసుకొస్తాను.
అయ్యి బాబోయ్, నా గది అంటున్నాడు, అది ఎక్కడుందో ఏంటో, గది ఎక్కడుందో ఏంటో.
అయ్యో
Sorry sir,
ఏంటా ఇది? తలుపు గడేసుకోకుండా ఎలా పని చేస్తారు?
మర్చిపోయాను సార్.
గడేసుకునే మీ ఇష్టం.
అలాగే సార్,
ఇది ఆఫీసాయా? ఇలాంటి ఎలా పని చేస్తే రవితేజ చెప్పి, నేనే రవితేజని కదా, నా కోపం వస్తే మిమ్మల్ని ఉద్యోగం నుంచి ఊడబెరుగుతా. ఓయ్ ముసాయా, నీ పని చూసుకో.
అలాగే సార్.
ఓయ్ పిల్ల రా, నా గదిలోకి పద. ఆహా, ఇదేనా మన రూము?
Yes sir.
అక్కడికి వెళ్ళి కూర్చో, కూర్చో. ఏ ఊరు మంది?
I am from Singapore. I don't know Telugu. Better speak in English.
అమ్మో, ఇది ఇంగ్లీష్ కేసా? మనకు కొంచెం కష్టమేనే. ఏం స్పీకుతామో ఏమిటో.
What sir?
ఎప్పుడు నా old man, no young man, yes adjustment.
May come in sir?
కోరుతానే ఉన్నావు పిత్త, జాగ్రత్త. ఇదిగో పెద్దనా, ఈ అమ్మాయి ఆ ముసలాయనతో ఆ గదిలో లవ్ నేను చూశాను. నాకు పిచ్చ కోపం వచ్చింది, కోరత ఇలా కొడదా ఉన్నాను, మీరే వచ్చారు.
Sir please.
ఈ అమ్మాయిని తీసుకుపండి.
అమ్మాయి సంగతి నేను చూస్తాను, ఈ ఫైల్ చూడండి.
ఇదేమిట్రా బాబు, గోనుగుడ్ల మీద కప్పేశారు, గాలట్లేదు. అమ్మాయిల బొమ్మలు భలే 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 భలే. ఏడో మనకి అన్ని బాగానే ఉన్నాయి, ఇందులో మనం ఏం సెలెక్ట్ చేస్తాం?
సార్
ఏంటి పెదానా?
టైము 6 అయింది.
అవును, ఫస్ట్ బుకింగ్ ఓపెన్ అయి ఉంటుంది.
ఏంటి సార్ అన్నారు?
ఏం లేదు.
కార్ రెడీగా ఉంది, మీరు ఇంటికి బయలుదేరుతారా?
కారా? ఏ ఎక్కుతా దా దా.
రండి సార్.
ఓ అమ్మో, ఇదేం కొంపరా బాబు, పెద్ద సినిమా హాల్ లాగా ఉంది. ఇందులో మనుషులు ఏ టైపో ఏంటో అనవసరంగా తగిలించలేడాడు. ఓర్ని, ఈ ఇంట్లో ఏ వస్తువు చూసినా నొక్కేయాలని చేతులు తెగ దురదలెట్టేస్తున్నాయి. నొక్కితే బాగుండదులే, ఆడి దగ్గర మాట వచ్చేద్ది.
Hi, good evening.
గురువుగారి పెళ్ళంగారు అనుకుంటాను, కొంచెం ముద్రకేసైనా మేకప్ అదరగొట్టేసింది. Hello darling,
డార్లింగా, ఏమిటా చిలిపి మాటలు మరీను?
ఈ చీరలో నేను చూస్తుంటే కొత్త సినిమా వాల్ పోస్టర్లా దగదగా మెరిసిపోతున్నావు డార్లింగ్.
ఏమిటా మాటలు? ఎవరన్నా వింటే బాగోదలుడు గారు.
అల్లుడు అత్తా, ఏంటత్తా ఎక్కడికి? చేపలు కొనడానికి మార్కెట్కి వెళ్తున్నావా?
ఫిష్ మార్కెట్ కా? నేను ఎందుకు వెళ్తాను? నెక్లెస్ కొనడానికి వెళ్తున్నాను.
నక్లెస్.
నెక్లెస్ వెళ్ళొస్తాను.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. కొంటావు, సంపాదించేవాడు వాడు ఉన్నాడుగా. నక్లెస్ కొంటావు, ఇంకేమైనా కొంటావు. దాన్ని నేను నొక్కుతాగా. సరేరా బామర్ది.
బామ్మర్దా? పొరపాటు బాబు గారు.
తెలిసిన ఓయ్ గోవిందం.
గోవిందా? నేను రాముని బాబు గారు.
పిచ్చివాడ, రాముడైతే ఏమిటి గోవిందైతే ఏమిటి, అంతా ఒక్కడేరా. నేనేదో సరదాగా గోవిందా అని పిలవాలనిపించింది.
అబ్బా
ఏది ఒక్కసారి గోవిందా అను.
గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా అనుకుంటే వెళ్ళిపోమ్మా.
గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా.
బావా
ఓ బామర్ది నువ్వా? దా దా.
వచ్చా వచ్చా. ఏమిటి బావగారి కృష్ణావతారం? అచ్చం శాశ్వతం మీద ఆయన ఎవరో అవన్నీ మనకెందుకు కానీ ఏమిటి పోజు?
ఇది పోజ్ కాదు బామర్ది, కృష్ణాసనం అని అదో రకమైన టైపు.
ఆహా, ఓహో,
ఆరోగ్యానికి బాగుంటుందని ఖాళీ ఉన్నప్పుడల్లా వేస్తూ ఉంటాను.
వెరీ గుడ్ బావగారు, బాగా వేయండి. చూడండి బావగారు, అర్జెంట్గా నాకు ఫోర్ కొట్టండి చెప్తాను.
నేను కొట్టాలా?
మీరే కదా బావగారు రోజు కొట్టేది, కొట్టండి బావగారు ఫోరు.
రోజు వీడిని కొట్టాలి కాబోలు, కొట్టకపోతే వీడు అనుమానించేస్తాడు, అవతల ఆడి దగ్గర మాట వచ్చేస్తాయి. నాలుగు బాధేద్దాం, పడుంటాయి.
కొట్టండి బావగారు.
తప్పదా?
కొట్టాలి, కొట్టాలి బావగారు, ప్లీజ్ కొట్టాలి.
తప్పదా? తప్పదు.
ఏమిటి బావగారు ఇది?
చాలా ఇంకా ఏమైనా కొట్టాలా?
చెప్తాను నీ సంగతి రేపు చెప్తాను. మమ్మీ!
ఎవరు నీ అమ్మ?
అవును.
బయటికి వెళ్ళింది చేపలు కొనటానికి.
ఎక్కడికి మమ్మీ?
ఏంటో ఈ టైపు.
బాగా ఇచ్చారు బాబు గారు. మొదటి నుంచి ఇలాగే ఇచ్చుంటే ఆయన ఎప్పుడో బాగుపడి ఉండేవారు.
సరే ఇస్తాను. ఇంతకీ మీ అమ్మగారు ఎక్కడ?
అమ్మగారండి పైన ఉన్నారండి.
మీరేమిటండి అలా చిన్నపిల్లలా భయపడుతున్నారు?
భయం అంటే ఇప్పుడు బ్లాక్ మార్కెట్ లో టికెట్లు అమ్మేటప్పుడు పోలీసు నుంచి భయపడతాం కదా, ఆ భయం అనమాట.
బ్లాక్ మార్కెట్ ఏమిటి, టికెట్లు ఏమిటి, పోలీసులు ఏమిటి, ఏం మాట్లాడుతున్నారండి మీరు?
అదే ఉదయం నుంచి ఆఫీస్లో కష్టపడి పనిచేశాను కదా బుర్రా. అవును, ఇంతకీ మరుగుదొడ్డు ఎక్కడా?
మరుపు. ఏమండి, ఈ రోజు మీరేదో మంచి మూడ్ లో ఉన్నట్టున్నారు, రండి కబుర్లు చెప్పండి.
వాడు చూస్తే బాగుండదు, ఏమని అనుకుంటాడు.
ఎవడాడు?
అదే మన ఇప్పుడు మన ఇంట్లో మనుషులు వాళ్ళు పట్టుపగలు తప్పు, బాగుండదు.
అబ్బా, భయపెట్టేశారు కదండి. రండి.
వస్తాను.
ఇంకేదైంది వాళ్ళ.